మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా అంటే చాలా క్విక్గా అండ్ టేస్టీగా రెడీ చేసుకునే అటుకుల పాయసం. అయితే ఈ అటుకుల పాయసం అండి ఏ ఒకేషన్స్కైనా పర్ఫెక్ట్గా కాంబినేషన్గా ఉంటుంది. కాబట్టి ఈ చిటికల్లో రెడీ చేసుకునే అటుకుల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ ప్యాన్లో సుమారుగా 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుందాం. చూసాగా ఫ్రెండ్స్, నెయ్యి మొత్తం కరిగింది కదా, అంటే మరీ ఎక్కువ వేడక్కర్లేదు. ఓకే, లైట్గా కరిగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి రంగు, అంటే కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. చూసాగా ఫ్రెండ్స్, మంచి రంగు వచ్చాయి కదా. ఓకే, అంటే మరీ ఎక్కువ రంగు రానివ్వద్దు, లైట్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొన్ని కిస్మిస్లు వేసుకొని వీటిని కూడా చక్కగా వేయించేసుకుందాం. ఈ వేగేంత లోపల మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని వీటిని కూడా చూడండి, చూసారా, స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకున్న సరే తొందర తొందర వేగిపోతాయి ఫ్రెండ్స్ కిస్మిస్లు మాత్రం. ఓకే, ఇలా వేగిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు తీసుకొని చూడండి, ఒక కప్పు తీసుకొని ఒక కప్పు సెట్ చేసుకుని ఇందులో ఒక కప్పుడు వరకు అటుకులు లో ఫ్లేమ్లో కాసేపు ఇలా వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అటుకులన్నీ వేగి చక్కగా చూసారా పాపప్ అయ్యాయి, అంటే చాలా క్రిస్పీగా తయారవుతాయి. మీకు చూడండి, ఇలా నలిపితే మరమరాల్లా తయారైపోతున్నాయి కదా. ఓకే, అంటే మన అటుకులన్నీ చక్కగా పర్ఫెక్ట్గా వేగాయి. ఓకే, ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే అటుకులు వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు కాచిన పాలు వేసుకోవాలి. అదేవిధంగా అదే కప్పుతో 1 కప్పు వరకు నీరు. మీకు ఒకవేళ కనుక నీరు ఇష్టం లేదు, వేయటం ఇష్టం లేదు అంటే కనుక 3 కప్స్ వరకు పాలతో యూజ్ చేసుకోవచ్చు. ఓకే, అలా కూడా చేసుకోవచ్చు, ఏం పర్లేదండి. చూడండి ఫ్రెండ్స్, పాలు వేసుకున్న తర్వాత మొత్తం ఎగిరి చూసారా దగ్గరకు అయ్యింది కదా. అండ్ అటుకులు కూడా చక్కగా ఉడికిపోయాయి, మీకు చూపిస్తాను చూడండి, మొత్తం నుజ్జు నుజ్జుగా అయిపోతున్నాయి కదా. ఓకే, అంటే మనకు అటుకులు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఇప్పుడు మనం ఏదైతే కప్పుతో అటుకులు సెట్ చేసుకున్నామో, అటుకులు వేసుకున్నామో అదే కప్పుతో, అంటే 1 కప్పు వరకు అటుకులు వేసుకున్నాం కదా, అదే కప్పుతో 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ బెల్లం వేసుకొని బెల్లం అంతటిని ఒకసారి కలిపేసి వీటిని అంతటిని ఒకసారి కరగనిద్దాం. అండ్ బెల్లం వేసిన తర్వాత మాత్రం ఫ్రెండ్స్ వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఓకే, స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి, ఎందుకంటే అప్పుడు ఏంటవుతుందంటే మనకి పాలు విరిగే ఛాన్సెస్ ఉండవు. ఓకే, అలా కాదు డైరెక్ట్గా బెల్లం వేయలేరు అంటే కనుక ఏం చేయాలంటే బెల్లం కరగబెట్టుకోండి. ఇంకో పక్కన ఒక బౌల్ పెట్టుకొని కరగబెట్టుకోండి. బెల్లం కరగేసుకున్న తర్వాత ఓకే, ఆ కరిగిన బెల్లాన్ని ఒక స్ట్రైనర్లో వడపోసుకుంటూ అలా కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇక్కడైతే నేను డైరెక్ట్గా వేశాను, మీకు అలా ఇష్టం ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, బెల్లం మొత్తం చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం కాస్తంత యాలకుల పొడి, అదేవిధంగా మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, అదే జీడిపప్పు కిస్మిస్ని కూడా ఇలా వేసేసుకొని వీటిని కూడా కలిపేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకున్నాం కదా. చూసారా ఎంత ఈజీగా చిటికల్లో రెడీ చేసేసుకున్నాం కదా. అయితే మీరు ఏ వ్రతానికైనా, ఏ పూజలకైనా, ఏ ఒకేషన్కైనా ఈ అటుకుల పాయసం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన అటుకుల పాయసం అనేది రెడీ అయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసాగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే అటుకుల పాయసం రెడీ చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ఇదే టిప్స్ని ఫాలో అవుతూ ఈ అటుకుల పాయసాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకొని అన్ని ఒకేషన్స్లో హ్యాపీగా ఆస్వాదించండి.